నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
శాయంపేట మండలంలో విస్తృతంగా పర్యటించారు. పేదింటి ఆడబిడ్డల పెళ్లి కొరకు రాష్ట్ర ప్రభుత్వం కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పథకం పేరిట అందిస్తున్న ఒక లక్ష నూట పదహారు రూపాయలను భూపాలపల్లి నియోజకవర్గంలోని పలు మండలాల్లో ఈ ఒక్కరోజే రెండు వందల తొంభై రెండు చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు. వాటి విలువ వాటి విలువ రెండు కోట్ల తొంభై రెండు లక్షల ముప్పై మూడు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జీఎస్ఆర్ ఆయా మండలాల్లో చెక్కులను లబ్ధిదారులకు అందజేసి గ్రూప్ ఫోటోలు దిగారు. అనంతరం ఆయా మండలాల్లో ఎమ్మెల్యే మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం పేద ప్రజల సంక్షేమమే ధ్యేయంగా ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు. గత పాలకుల కంటే భిన్నంగా మా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా సేవ చేస్తున్నట్లు పేర్కొన్నారు. ఇది ప్రజాప్రభుత్వం అని తెలిపారు. ఎన్నికల ముందు ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చి తీరుతామన్నారు. ప్రతి పేద కుటుంబానికి కూడా సంక్షేమ పథకాలు అందేలా చూస్తామని, ఎలాంటి పైరవీలు, మధ్యవర్తుల ప్రమేయం లేకుండా సంక్షేమ ఫలాలందరికీ అందేలా చూస్తామని అన్నారు. ఈ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ఆయా మండలాల అధికారులతో పాటు పలువురు ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
బాబు సునీత రావాలమ్మ. తరాల విజయ, మామిడి రాధ, ఎల్బేటి మల్లక్క, కొప్పుల విలేజ్,
ఏం పేరమ్మా?
విసరమణి పద్మేవరమ్మ,
రాదా?
కొప్పుల కొప్పుల
పద్మ ఎవరమ్మా? పద్మ
కోడపాక మల్లికాంబ, తిప్పని లక్ష్మి, కోపని లక్ష్మి అమ్మ, మాధవరపు భాగ్య.
ఎంఆర్ఓ అరటి పండు ఇచ్చిందా లేదా? ఇచ్చిందా లేదా? చాయ్ తాగిండ్రా? Okay okay okay. శాయంపేట మండలంలోని చెక్కుల తీసుకోవడానికి ఇచ్చేసినటువంటి సోదరిమణులు, అధికారులు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే చెక్కులు అన్ని మండలాల్లో ఇవ్వాలని తొమ్మిదవ తారీఖు వరకు మనకి ఎన్నికల కోడ్ ఉంది. మార్చి పదిహేను నుంచి ఈ నెల తొమ్మిదవ తారీఖు వరకు ఎన్నికల కోడ్ ఉంది. ఈరోజు పదమూడవ తారీఖు. ఒకటే రోజు ఆరు మండలాల్లో మొదలుపెట్టి చెక్కులు ఇచ్చినాం. ఇంకొక మండలం ఇవ్వాలి మీ తరఫు కనుక ఈరోజు రెండు గంటలు మీకు రెండు గంటల సమయం చెప్పినాం. ఎంఆర్ఓ గారు పదకొండు అని చెప్తుంది. అయినా లేట్ అయినందుకు క్షమించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మూడు నెలలు ఎన్నికైన తర్వాత డిసెంబర్ ఏడో తారీఖు ప్రమాణ స్వీకారం చేశాం. మార్చి పదహారో తారీఖు ఎన్నికల కోడ్ వచ్చింది. మళ్ళీ ఈ నెల తొమ్మిదో తారీఖు వరకు కోడ్ ఉంది. కోడ్ ముగిసిన తర్వాత మళ్ళీ సంక్షేమ పథకాలు మొదలు పెట్టాలని ఈరోజు కనుక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచన ఏముందంటే రైతాంగాన్ని కూడా సన్న బియ్యం పండియాలని, సన్న వడ్లు పండించి ఈ రోజు మీకు సన్న బియ్యమే రేషన్ షాపుల్లో ఇస్తే ఎవరికి కూడా మనం అమ్మం, మనమే తింటాం. హై స్కూల్లో, హాస్టళ్లలో మధ్యాహ్న భోజనంలో కూడా మేము సన్న బియ్యం అందించబోతున్నామని మీకు కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ రోజు నేను ఎమ్మెల్యేగా కాకుండా, పాలకుడిగా కాకుండా ముఖ్యమంత్రి నుంచి ఎమ్మెల్యేల వరకు మీకు సేవకుడిగా పనిచేస్తాం. ఈ రోజు ఇండ్లు కూడా నిరుపేదలు ఎవరైతే ఉంటే నాలుగు లక్షల ఇండ్లను కూడా పూరి గుడిసెలు, కిరాయి ఇండ్లలో ఉన్నటువంటి ఇండ్లకు కూడా మీకు మూడు వేల ఐదు వందల ఇండ్లు నాకున్నాయి. ముఖ్యమంత్రి ఇచ్చిన ఇండ్లు రేపటి నుంచి అవి పేదల ఇండ్లు సెలక్షన్ తీసుకొని ఇస్తాం. నా దగ్గర ఉన్న వాళ్ళకి కాదు, ఎవరైతే నిరుపేదలు ఉన్నారో, ఇండ్లు కిరాయి తీసుకొని ఇళ్ల స్థలం లేక ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ, పేదలందరికీ రాష్ట్రంలో నాలుగు లక్షల ఇండ్లు కూడా కట్టించి తీరుతామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. మూడు నెలలైతుంది ఈ మైకు పట్టక అధికారులతో రివ్యూ చేయకుండా ఎన్నికల కోడ్ వల్ల. కనుక సోదరులారా, ఇవన్నీ కూడా ఆలోచన చేసి ఒక స్వతంత్రం తెచ్చిన పార్టీ, ఈ రాష్ట్రం కొరకు తెలంగాణ ఇచ్చిన పార్టీ, ఈ రోజు రాబోయేటువంటి రోజుల్లో కూడా ఈ రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఈ ప్రభుత్వాన్ని మీ దీవెనలు, మీ ఆశీర్వాదము ఉంచాలని విజ్ఞప్తి చేస్తూ ప్రభుత్వ సంక్షేమ పథకాలు మరోసారి తెలియచేయాలనేటువంటి ఉద్దేశంతో మీకు చెప్పడం జరిగిందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సోదరులారా, బాంబుల దెబ్బతో ఏదైతే క్రషర్లు ఇబ్బంది పడుతుంటే, మా తారాపూర్ స్కూల్ కానీ ఆ ఊరు గుడిసెలు కానీ ఇబ్బంది పడుతుంటే మూడు క్రషర్లు మూడు క్రషర్లు కూడా సీజ్ చేయించారు. నా దగ్గరికి వచ్చారు. ఆ క్రషర్లు కూడా మేము మళ్ళీ ఓపెన్ చేయమంటే ఎట్టి పరిస్థితుల్లో అవి రీఓపెన్ కావు. తిరిగి క్రషర్లను సీజ్ చేయిస్తాం. మీకు ఎవరికి కూడా ఇబ్బందులు లేకుండా చూస్తామని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వాడు ఎంత పెద్దోడైనా ఆ క్రషర్ మిషన్లు ప్రజలకు ఇబ్బంది కలుగుతా ఉంటే అవి రీఓపెన్ కావు అని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. పేదల భూములు పేదలకు అన్ని దగ్గర నుంచి గుంజి ఇండ్ల స్థలాలు లేని నిరుపేదలందరికీ కూడా ఇండ్ల స్థలాలు ఇచ్చి ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తామని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, లేట్ అయింది, మీరు చెక్కులు తీసుకొని మీ యొక్క విషయాలు మరొకసారి మీకు తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో చెప్పడం జరిగిందని తెలియజేస్తూ ఈ అవకాశం మరి కల్పించినటువంటి మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు, ధన్యవాదాలు.
ఇది మనం పంపుతారే జనం కోసం జనాన్ని.
ఓకే నాన్న, ఓకే అమ్మా, నమస్కారం.